Hello, welcome back to my channel Omkar Vihansh vlogs. ఈరోజైతే మా ఇంట్లో Murukulu చేసుకుందాం అనుకుంటున్నాం. ఎవరికైతే Murukulu చేయడం తెలియదో, అసలు దాని ప్రాసెసే తెలియదో ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మా మమ్మ అయితే రెండు కేజీల బియ్యం, హాఫ్ కేజీ మినపప్పు, గుప్పెడు శనగపప్పు వేయించుకొని పిండి గిన్నె పట్టించింది అనమాట.
నువ్వులు మూడు స్పూన్లు
ఫస్ట్ మనం ఎంతైతే క్వాంటిటీ చేసుకోవాలనుకుంటున్నామో అంత పిండిని తీసుకొని అందులో ఉప్పు కారం వేసుకుంది మా మమ్మీ. చూడండి, అందులో తగినంత పసుపు వేసుకోవాలి. ఇక్కడ చూడండి, మా మమ్మీ వామ్ వేస్తుంది అనమాట. వామ్ డైజెషన్కి చాలా హెల్ప్ అవుతుంది. సో అందుకే అలా చేతులతో రబ్ చేసుకొని మనం పౌడర్లా చేసి అందులో కలుపుకోవాలి.
వాము మంచి స్మెల్ వస్తుంది.
కొంచెం టేస్ట్ కోసం నువ్వులు వేసుకోవచ్చు. మా మమ్మీ నువ్వులు వేస్తుంది చూడండి.
నువ్వులు
ముందే వాటర్ వేసుకోకుండా ఫస్ట్ ఇవన్నీ పౌడర్లో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. తర్వాత వాటర్ వేసుకొని ఆయిల్ వేసుకొని కలుపుకోవాలన్నమాట.
సరిపో
లాస్ట్కి మా మమ్మీ కొంచెం చేతిలో వేసుకొని టేస్ట్ చేసి చూస్తుంది, సరిపోయిందా ఉప్పు కారం అంతా అని చెప్పి.
సరిపోయింది.
క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి ఒకటేసారి వాటర్ వేసి కలుపుకోకుండా ఫస్ట్ చిన్న గిన్నెలు తీసుకొని మా మమ్మీ తగినంత చూసుకొని కలిపి చేద్దామని అనుకుంటుంది.
మనం కొంచెం కొంచెం తింటాం. చిన్న గిన్నెల గిన్నెలు వేసుకొని
సరిపోయేంత వాటర్ చూసుకొని కలుపుకోవడమే.
ఇక్కడ మా చిన్నోడు పడుకున్నాడు. ఇప్పుడున్న టాస్క్ ఏంటంటే వాడు లేచే లోపల మేము మురుకులు చేసుకోవాలి. ఎందుకంటే వాడు లేచిన తర్వాత మాకు ఏ పని చేసుకోవడానికి ఉండదన్నమాట. మొత్తం వాడితోనే సరిపోతుంది. మమ్మీ మురుకులు చేయడానికి ప్రిపేర్ చేసుకుంటుంది అనమాట మొత్తం. నేనేమో చిన్నోనికి food పెడదామని చెప్పి వచ్చాను.
నేనైతే ఉగ్గు పెట్టేశాను మా చిన్నోనికి. మీకు ఒకటి చూపిస్తాను రండి. ఇక్కడ కూలర్ వేసాం కదా, ఇంట్లో ఎవ్వరు లేరు అనుకుంటున్నారా? ఇగో మా షీరో గారు డ్రెస్ తీసుకుంటున్నారు. బాగుంది షీరో, చల్లగా ఉంది కదా. మేము ఇంట్లో ఎవరం లేకున్నా కూడా మా షీరో గారి కోసం కూలర్ వేసి పెడతాం అనమాట.
మా షీరో గాడికి కూడా తెలియదు బయట మురుకులు చేస్తున్నామని చెప్పి.
ఎంత బాగా పడుకున్నాడు చూడు షీరో గాడు.
వాడికి తెలిస్తే వాడు కూడా నేను వస్తా అని చెప్తాడు బయటికి. మాకైతే సంతోషం కొంచెంసేపు కూడా ఉండదు.
ఎందుకు ఇంత తొందరగా లేచినావు?
వీడు అప్పుడే లేచాడు చూడండి.
మిస్టర్ బీన్ పట్టుకున్నట్లు ఆ బొమ్మను ఒక్కటి పట్టుకొని ఉంటావు. ఎందుకు లేచినావు తొందరగా చెప్పు? అమ్మమ్మ మురుకులు చేస్తుంటే నీకు స్మెల్ వచ్చిందా? స్మెల్ వచ్చిందా నీకు? చెప్పు చెప్పు. కట్టెల పొయ్యి మీద మురుకులు చేస్తుంది మా అమ్మమ్మ.
ఇదేనండి మురుకులు చేసుకునేది. దీంట్లోనే మనం పిండి పెట్టుకొని మురుకులు చేసుకుంటారు. చూడండి, ఇలా పిండి ఫిల్ చేసుకోవాలి దాంట్లో. దానిపైన క్యాప్ లాగా వస్తుంది, అది పెట్టేసి మనం ఒత్తితే మురుకులాగా వస్తాయి.
మనం ఇంట్లో ఏదైనా వంటలు చేసుకుంటే ఊరికే ఉండొద్దు కదండి. మా పిల్లలకి ఫోన్ చేసి మరి ఆశ పెడుతున్నాను నేను Murukulu చేసుకుంటున్నాం అని చెప్పి.
Murukulu చేసుకుంటున్నాం బుజ్జి.
నాకు చిన్నోనికి ఆత్రం ఎక్కువ కాబట్టి అవి మొత్తం అయ్యే లోపల వెయిట్ చేయడం కష్టం అని చెప్పి ఒకటి తెచ్చుకున్నాము తిందామని చెప్పి. Murukulu మాత్రం అదరగొట్టేసింది మా మమ్మీ, చాలా క్రిస్పీగా వచ్చాయి చూడండి, టేస్ట్ కూడా సూపర్ ఉన్నాయి. మా చిన్నోని వాయిస్ ఇగ్నోర్ చేయండి, మా చిన్నోడు ఎప్పుడు అరుస్తూనే ఉంటాడు. అలాగే ఫైనల్గా మా Murukulu తయారైపోయాయి చూడండి, చాలా బాగా వచ్చాయి. ఇదండి ఈరోజు వ్లాగ్. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.